మొక్కలు ఇవన్నీ. ఓకే. రోజు నుంచి సిపిఎం పార్టీ ప్రచార యాత్రలో భాగంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద, అన్ని సమస్యల మీద అధ్యయన యాత్రలు చేయాలని రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా బొబ్బిలి పట్టణంలో ఈరోజు టిడ్కో ఇళ్లు పదహారు వందల ఎనభై ఎనిమిది ఇల్లులు టిడ్కో ఆ రోజు నిర్మాణం చేపట్టారు. ప్రజల వద్ద యాభై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు, పన్నెండు వేల ఐదు వందలు, ఐదు వందలు రకరకాల పద్ధతుల్లో డీ డీడీలు కట్టించుకున్నారు. ఫ్రీ ఇల్లు, సింగిల్ బెడ్లు, డబుల్ బెడ్లు రకరకాల పేర్లు పెట్టి ఈ రోజు కూడా ఆ టిడ్కో ఇల్లు ప్రజలకి అప్పచెప్పలేదు. బ్యాంకర్స్ మేము మీ సైట్గా డబ్బులు ఇచ్చాం, ఆ లోన్ ఏమో మీరు కట్టండి అని చెప్పేసి ఎవరైతే టిడ్కో లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకు ఫోన్లు చేయడం, నోటీసులు పంపించడం కూడా చేస్తా ఉన్నారు. ప్రభుత్వం మాత్రం టిడ్కో ఇల్లు లబ్ధిదారులకి ఆ ప్లాట్లు అప్పచెప్పలేదు. బ్యాంకుల ద్వారా వాళ్ళు మాత్రం బ్యాంకుల ఒత్తిడేమో భరించలేకపోతున్నారు. ఈ టిడ్కో ఇల్లు కేటాయించిన ప్లేస్ లో మౌలిక సౌకర్యాలు లేవు, ఏమీ లేవు అసలు. ఆ కట్టింది కూడా తినగేమీ లేవు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎవరైతే వేలాది రూపాయలు లబ్ధిదారుల దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు ప్రభుత్వం కట్టించుకున్నారో ఆ డబ్బులు తక్షణమే డబ్బులైనా చెల్లించండి, ప్లాట్లైనా మీరు అప్పచెప్పండి. ఆ మధ్యకాలంలో సచివాలయం సిబ్బంది వెళ్ళి మీకు ప్లాట్ కావాలా జాగా కావాలని చెప్పేసి చెప్పడం, ప్లాట్లు వచ్చిన వాళ్ళు రద్దు చేయడం, పాతిక వేలు కట్టించుకుంటే వాళ్ళ ప్లాట్ రద్దట, వాళ్ళకేమో
సెంటు భూమి.
అగ్గిపేట లాంటి సెంటు భూమి ఇచ్చేసి మీ పాతిక వేలు ఇస్తారో ఎవరో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో తక్షణమే ఎవరైతే గతంలో టిడ్కో ఇల్లు మీరు ఎంపిక చేసి డబ్బులు కట్టించుకున్నారో, డీడీలు కట్టించుకున్నారో వాళ్ళందరికీ వెంటనే ఈ ప్లాట్లు అప్పచెప్పాలని, టిడ్కో ఇల్లు ప్రాంతంలో మౌలిక సౌకర్యాలు, రోడ్లు, మంచినీరు, అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్య మీద టిడ్కో లబ్ధిదారులతో పెద్ద ఎత్తున ఆందోళనకి సిద్ధమవుతాయని చెప్పేసి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. టిడ్కో లబ్ధిదారులు కూడా ఆందోళనకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.